షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు 18 రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు 2 సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. టాలీవుడ్లో ఎంతో మంది స్టార్ హీరోలు ఉన్నారు. కానీ అందులో అతి తక్కువ మంది మాత్రమే మాస్ హీరోలుగా గుర్తింపు తెచ్చుకున్నారు. వారిలో రవితేజ ఒకరు. కెరీర్ ఆరంభంలో ప్రేమ కథా చిత్రాలు చేసిన ఆ తర్వాత మాత్రం మాస్ మూవీలతో సత్తా చాటుతూనే ఉన్నారు రవితేజ. ఈ క్రమంలో ఇప్పుడు రవితేజ ఈగల్ అనే యాక్షన్ మూవీని చేశారు. దీనికి డీసెంట్ టాక్ రావడంతో ఆడియన్స్ రెస్పాన్స్ లభిస్తోంది భారీగా. వసూళ్లు బాగానే వస్తున్నాయి. మరి రవితేజ నటించిన ఈగల్ మూవీ 6 రోజుల్లో ఎన్ని కోట్ల వసూళ్లు తీసుకువచ్చింది? ఏడవ రోజు వసూళ్లు ఎంత మేర రానున్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. మాస్ మహారాజ్ రవితేజ హీరోగా నటించిన యాక్షన్ ఫిలిం ఈగల్. కార్తీక్ ఘట్టమనేని తెరకెక్కించిన ఈ సినిమాను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ నిర్మించారు. ఇందులో అందాల భామ అనుపమ పరమేశ్వరన్, నవదీప్, శ్రీనివాస్ అవసరాల, కావ్య థాపర్, మధుబాల కీలక పాత్రల్లో నటించారు. ఈగల్ సినిమా విషయానికి వస్తే రవితేజ, అనుపమ, కావ్య థాపర్ లాంటి టాప్ యాక్టర్స్, బెస్ట్ టెక్నీషియన్స్తో రూపొందించారు ఈ సినిమాని. వారి రెమ్యునరేషన్, ప్రమోషనల్ ఖర్చులన్నీ కలిపి సినిమా సుమారు 60 కోట్ల రూపాయల వరకు అయినట్టు తెలుస్తోంది ట్రేడ్ వర్గాల ప్రకారం. ఈ సినిమా రిలీజ్కు ముందు మంచి బజ్ క్రియేట్ అయింది. ఏపీ నైజాంలో సుమారు 700 స్క్రీన్లు, ప్రపంచవ్యాప్తంగా 1000 స్క్రీన్లకు పైగా రిలీజ్ అయింది. ఈ సినిమాకు సంబంధించి ప్రచార చిత్రాలు ఎంతో ఆకట్టుకున్నాయి. ఇక రవితేజ సినిమాకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా అభిమానులు విడిచిపెట్టరు. టీజర్, ట్రైలర్ సోషల్ మీడియాలో విపరీతమైన బజ్ క్రియేట్ చేస్తాయి. అభిమానులు 1000 కళ్ళతో ఎదురు చూశారు ఈ సినిమా కోసం. వచ్చినప్పటి నుంచి ఈ సినిమా తొలి రోజే పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఈ చిత్రానికి ప్రేక్షకుల స్పందన అదే రేంజ్లో లభించింది. ఈగల్ మూవీకి మొదటి రోజు 15 కోట్ల రూపాయలు వస్తే రెండో రోజు సుమారు 7 కోట్ల రూపాయల వరకు వచ్చింది. మూడో రోజు 8 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 6 కోట్ల రూపాయలు, ఐదో రోజు ఆక్యుపెన్సీ బాగోవడంతో 4 కోట్ల రూపాయల వరకు వచ్చింది. ఇక సుమారు ఆరో రోజు 2.5 నుంచి 3 కోట్ల రూపాయల వరకు వసూళ్లు వస్తే ఏడో రోజు 2.5 కోట్ల రూపాయల వరకు ప్రస్తుతం టికెట్ సేల్స్ బట్టి వసూళ్లు వచ్చే అవకాశం ఉందని అనలిస్టులు చెప్తున్నారు. ఇటీవల రిలీజ్ అయిన సినిమాల్లో ఈగల్ మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. క్రమంగా థియేటర్ల కౌంటు, ఆక్యుపెన్సీ కూడా పెరుగుతోంది. రవితేజ అభిమానులకు ఈ సినిమా బాగా నచ్చింది. మంచి కంటెంట్ ఉన్న సినిమాని ఫ్యాన్స్, సినీ లవర్స్ కూడా తెలియజేస్తున్నారు. యాత్ర, లాల్ సలాం, ఈగల్ ఈ 3 చిత్రాల్లో ఈ వారం ఈగల్ మంచి వసూళ్లతో టాప్లో ట్రెండింగ్లో ఉంది.